మనుషులకి నువ్వు టార్గెట్ అయిపోయి ఉండొచ్చు. కొంతమందికి నీ జీవితంలో కొంతమంది గురి పెట్టుకుని, అంటే నేను ఎలా ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా నీ జీవితాన్ని పాడు చేయాలి, ఏ విధంగా నేను నష్టపరచాలి, గాయపరచాలి అని నీకు సంబంధించిన వారే నీ మీద రగులిపోతున్నారేమో కోపంతో, మండిపోతున్నారేమో ఆగ్రహంతో. వారిని తప్పించుకోవడం నీ వల్ల అవుతుందా? వారి చేతులు పడకుండా, వారి చేతులు చిక్కకుండా తప్పించుకోవడం అనేది సాధ్యమయ్యే పనేనా? దేని బిడ్డారా, సాధ్యమయ్యే పనేనా? అయితే దావీదు అంటాడు, యెహోవా మనకి తోడై ఉండని ఎడల అసలు బయటపడే అవకాశం మనకు ఉండేది కాదు. కానీ దేవుడు మనకి తోడుగా ఉండడాన్ని బట్టి యెహోవా వలనే, భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలననే మనకి సహాయము కలిగెను అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున దావీదు దేవుడు తోడుగా ఉన్నాడు అని గుర్తెరిగాడు. దేవుడు తోడుగా ఉన్నాడు గనుకనే కాపాడబడ్డాను అని దావీదు గుర్తెరిగాడు. ఈరోజు ఈ రాత్రి, ఈ మొదటి రాత్రి, ఈ ఉపవాస ప్రార్థనలు మొదటి రాత్రి, దేని బిడ్డ, ఈ రోజున ప్రభువుని నీకు తోడుగా ఉన్నాడు అని గుర్తుపట్టగలుగుతావా? దేవుడు తోడుగా ఉన్నాడు గనుకనే నా జీవితంలో ఈ ప్రమాదం నుండి తప్పించబడ్డాడు, ఈ సమస్యల నుండి నేను తప్పించబడ్డాను, ఈ అనారోగ్యం నుండి తప్పించబడ్డాను, ఇంకా ఇంకా ఆయుష్ కలిగి నేను బ్రతుకుతున్నాను. ఇవన్నీ నా జీవితంలో జరుగుతున్నాయంటే అది నా దేవుడు తోడుగా ఉండడాన్ని బట్టే కదా అని నువ్వు గుర్తుపట్టగలిగితే రాబోతు దినాలు ఇంకా మహిమ కలిగిన అనుభవాల వైపునకి నా దేవుడు నేను తీసుకొని వెళ్ళునుగాక.